సామెతలు రెండో అధ్యాయం. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా అజ్ఞానమును నీ యొద్దకు దాచుకొనని ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. తెలివి వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. ఆయన యథార్థవంతుల్ని వర్ధిల్లజేయును. యుక్త మార్గము తప్పక నడుచువారికి ఆయన కేడెముగా ఉన్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును. తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు. జ్ఞానము నీ హృదయమున నిలుచును. తెలివి నీకు మనోహరముగా ఉండును. బుద్ధి నిన్ను కాపాడును. వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గం నుండి, మూర్ఖముగా మాట్లాడేవారి చేతిలో నుండి నిన్ను రక్షించును. అట్టివారు చీకటి త్రోవల్లో నడవవలెనని యథార్థ మార్గమును విడిచిపెట్టెదరు. కీడు చేయి సంతోషించుదురు. అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకొను త్రోవలు వంకరవి, వారి కుటిల వర్తనము. మరియు అది జారస్త్రీ నుండి, మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవ్వన కాలపు ప్రియుని విడిచినది, తన దేవుని నిబంధనను మరిచినది. దాని ఇల్లు మృత్యువునొద్దకు దారి తీయును. అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును. దాని యొద్దకు పోవు వారిలో ఎవరూ తిరిగిరారు. జీవమార్గము వారికి దక్కదు. నా మాట వినిన యెడల నీవు సజ్జనుల మార్గమునందు నడుచుకుందువు. నీతిమంతుల ప్రవర్తనను అనుసరించుదువు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు. లోపం లేని వారు దానిలో నిలిచియుందురు. భక్తిహీనులు దేశంలో నుండి ఉండకుండా నిర్మూలమగుదురు. విశ్వాసఘాతుకులు దానిలో నుండి పెరికివేయబడుదురు.
కూర్చోండి.